లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్‌కు బిగ్ రిలీఫ్ లభించింది. తెలంగాణ హైకోర్టు అక్టోబర్ ఇరవై నాలుగు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయడానికి దేశ అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ ఆ కేసులోని ఫిర్యాదుదారు దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణకు రాగా justice Bela M Trivedi, justice Satish Chandra మిశ్రాలతో కూడిన ధర్మాసనం దాన్ని డిస్మిస్ చేసింది. హైకోర్టు ఉత్తర్వుల్లో తాము జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. జాని మాస్టర్ తనపై లైంగిక దాడి చేశాడంటూ ఆయన వద్ద గతంలో అసిస్టెంట్గా పనిచేసిన లేడీ కొరియోగ్రాఫర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రెండు వేల పదిహేడులో తనపై జాని మాస్టర్ అత్యాచారం చేశాడని, ఈ విషయం బయట ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించినట్లు పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో పేర్కొన్నారు. షూటింగ్ కోసం వేరే ప్రాంతాలకు వెళ్లిన సందర్భంలోనూ తనపై లైంగిక దాడి చేసినట్లు బాధితురాలు ఆరోపించారు. తాను మైనర్గా ఉన్నప్పుడే తనపై జాని మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డాడని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసినట్లు కూడా ఫిర్యాదులో స్పష్టం చేశారు. దీంతో జానీ మాస్టర్పై కేసు పోక్సో చట్టం కింద నమోదు చేశారు. లైంగిక వేధింపుల కేసుల్లో అరెస్టైన జాని మాస్టర్ దాదాపు నెల రోజుల పాటు జైలు జీవితం గడిపారు. జానీ మాస్టర్కు అక్టోబర్ ఇరవై నాలుగున హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. జానీ మాస్టర్ వారి కుటుంబ సభ్యులు బాధితురాలిని బెదిరింపులకు పాల్పడవద్దని, ఆమె పనిచేసే ప్రదేశానికి వెళ్లి ఎలాంటి ఇబ్బందులు కలిగించినా బెయిల్ రద్దు చేస్తామని హైకోర్టు కండిషన్లు పెట్టింది. జానీ మాస్టర్కు హైకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని బాధితురాలు తప్పుపట్టారు. బెయిల్ రద్దు చేయాలంటూ బాధితురాలు సుప్రీంకోర్టు గడప తొక్కారు. దీంతో సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ విచారణకు వచ్చింది. అయితే పిటిషన్ విషయంలో జానీ మాస్టర్కు భారీ ఊరట లభించింది. సుప్రీంకోర్టు ధర్మాసనం పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఇక బెయిల్పై విడుదలయ్యాక ఇటీవల జబర్దస్త్ రాకేష్ నటించిన కేసీఆర్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు జానీ మాస్టర్ వెళ్లారు. అరెస్ట్, బెయిల్ ఇష్యూ తర్వాత స్టేజ్ మీద జానీ మాస్టర్ మాట్లాడడం, మీడియా ముందుకు రావడం ఇదే మొదటిసారి. అప్పుడు ఆయన ఏం మాట్లాడతారనే దానిపై అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. ఈ సందర్భంగా మాట్లాడిన జానీ మాస్టర్ కాస్త ఎమోషనల్ అయ్యారు. ఎవరి జీవితంలో అయినా ఇలాంటివి జరిగినప్పుడు ఎవరూ బయటికి రారని, తనను నమ్మిన ప్రతి ఒక్కరికి thanks చెప్పారు. త్వరలోనే అన్నీ బయటికి తెలుస్తాయని జానీ మాస్టర్ అన్నారు. పోక్సో కేసులో ఇరుక్కున్నాక జానీ మాస్టర్కు జాతీయ అవార్డు కూడా దక్కకుండా పోయింది.